ఈ చేవెళ్ల ఘోర ప్రమాదం ఒక ఇంట్లో అంతులేని విషాదాన్ని నింపింది. చేవెళ్ల బస్సు ప్రమాదంతో తాండూరులోని వడ్డెర గల్లీలో పెను విషాదం అలుముకుంది. అక్క పెళ్లికొచ్చిన ముగ్గురు చెల్లెళ్లు అసువులు బాశారు. తల్లిదండ్రులకి గుండె కోత మిగిల్చారు. హైదరాబాద్లో చదువుతున్న ముగ్గురు కూతుళ్లని ఉదయం ట్రైన్ ఎక్కించేందుకు తీసుకెళ్లారు తండ్రి ఎల్లయ్య గౌడ్. కానీ ఆ ట్రైన్ మిస్ అయింది. దీంతో వాళ్ళని తాండూరు బస్ స్టాండ్కి తీసుకొచ్చి బస్సు ఎక్కించాడు. తన కూతుళ్ళని ఎక్కించింది బస్సు కాదు, మృత్యు శకటం అన్న విషయం తెలుసుకుని ఆ తండ్రి ఇప్పుడు గుండె పగిలేలా ఏడుస్తున్నాడు. నెలాఖరులోగా మళ్లీ వస్తారనుకున్న కూతుళ్ళు ఇప్పుడు తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారని తెలిసి ఆ తల్లి గుండె బద్దలైపోయింది. చేవెళ్ల ప్రమాదం ఇరవై ఒక్క మందిని బలి తీసుకుంది. అందులో తాండూరుకు చెందిన ఎల్లయ్య గౌడ్, అంబికాల ముగ్గురు కూతుళ్లు చనిపోవడం అందరినీ కంటతడి పెట్టిస్తోంది. ప్రైవేట్ ట్రావెల్ ఏజెన్సీ నడుపుతున్న ఎల్లయ్య గౌడ్కి నలుగురు కూతుళ్లున్నారు. అక్టోబర్ పదిహేడున తన పెద్ద కూతురు అనుషకి పెళ్లి చేశాడు. అక్క పెళ్లి కోసం ఎంతో సంతోషంగా హైదరాబాద్ నుంచి వచ్చారు ముగ్గురు అక్క చెల్లెళ్ళు. ఎల్లయ్య గౌడ్ రెండో కూతురు తనూష ఎంబీఏ చదువుతోంది. మూడో కుమార్తె సాయిప్రియ హైదరాబాద్ కోటి ఉమెన్స్ కాలేజ్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతోంది. ఇక నాలుగో కుమార్తె నందిని డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. ముగ్గురు చదువుల తల్లులే. అందరినీ అల్లారు ముద్దుగా పెంచుకున్నారు ఆ తల్లిదండ్రులు. అందరినీ ఉన్నత చదువులు చదివిస్తున్నారు. ఇవాళ ముగ్గురిని హైదరాబాద్కి తిరిగి పంపేందుకు ముందు రైల్వే స్టేషన్కే వెళ్లారట. కానీ వాళ్ళని దురదృష్టం వెంటాడి ఈ బస్ ఎక్కేలా చేసింది. ట్రైన్ మిస్ అయింది. దీంతో ముగ్గురు పిల్లల్ని తాండూరు ఆర్టీసీ బస్టాండ్ తీసుకెళ్లి హైదరాబాద్ బస్ ఎక్కించి సెండ్ ఆఫ్ ఇచ్చాడు తండ్రి. అదే ఆఖరి చూపోతుందని ఆ తండ్రి ఊహించలేదు. బస్సు బయలుదేరిన కాసేపటికే తన కూతుళ్లు బస్సు ప్రమాదంలో చనిపోయారని ఫోన్ రావడంతో ఆ తల్లిదండ్రులు విలవిల్లాడిపోతున్నారు.
నందిని ఒక అనే ఒక అమ్మాయి ఉంది. ఆమె ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది కోటి ఉమెన్స్ కాలేజ్లో. ఇంకో అమ్మాయి సాయిప్రియ ఉంది, ఆమె డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతుంది. ఇంకా తనుష అని ఉంది, ఆ అమ్మాయి ఎంబీఏ చదువుతుంది. ఇంకో పొద్దున మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళారు.
అంటే వీళ్ళు డైలీ వెళ్తుంటారు ఇట్లా?
డైలీ కాదు, ఏమైనా ఉంటే వచ్చి మార్నింగ్ వెళ్తారు అనుకో.
మ్యారేజ్ ఉండే.
నేనేమి చేస్తా? నా పిల్లలు ముగ్గురు ఏం పాపం చేసినారు? నా బిడ్డలు ముగ్గురు ఉండారమ్మా, ముగ్గురు ఉండారమ్మా. యా దేవునికి ఏం మన్ను వచ్చింది? హైదరాబాద్ అమ్మా.
ఏం పని చేస్తుంది?